నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యర్థి పార్టీలపైన అధికార పార్టీ తన రాజకీయ వ్యూహంతో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించారో, మరి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులపైన ఒక ప్లాన్ ప్రకారం అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. మరి ఏపీలో 2019లో జరిగిన ఎన్నికలలో టీడీపీ నుండి గన్నవరం నుండి ఎన్నికైన వల్లభనేని వంశీ గారు తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారంటే అధికారికంగా జాయిన్ కాకపోయినా అసోసియేట్ మెంబర్గా ఉంటున్న వైఎస్ఆర్సీపీతోనే కలిసి ప్రయాణం చేశారు. 2024 ఎన్నికల్లో గన్నవరంలో వల్లభనేని వంశీ గారు ఓడిపోయారు. మరి దీంతో మరి గన్నవరంలో టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో కూల్చివేత ఘటనలో మరి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు కూడా కీలక పాత్ర పోషించారనే అభియోగాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జూన్ 4వ తేదీన కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే కుటుంబంతో సహా హైదరాబాద్కు వెళ్ళిపోయిన వల్లభనేని వంశీ కోసం ఇంచుమించుగా గత 20-25 రోజులుగా పోలీసులు దృష్టి పెట్టారు. గాలింపు చర్యలు చేపట్టి కూడా ఎక్కడ కూడా కనిపించిన దాఖలాలు లేవు. నిన్నటి నుండి హైదరాబాద్లో ఏపీ పోలీసులు మకాన్ చేశారు 4 బృందాలుగా. మరి ఎట్టకేలకు హైదరాబాద్లోనే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి పోలీసులు హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికే గన్నవరం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి గన్నవరంలో పోలీసులు తీసుకొచ్చి అక్కడ ఎంక్వైరీ పూర్తి చేసిన తర్వాత ఈరోజు సాయంత్రం లోపు మ్యాక్సిమం నైట్ లోపే అతను మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే మరి వల్లభనేని వంశీకి రిమాండ్ ఉంటుందా, లేదంటే మరి మేజిస్ట్రేట్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనకైతే ఇప్పుడు అయితే క్లారిటీ లేదు. కానీ వల్లభనేని వంశీ గారు అరెస్ట్ మాత్రం పోలీసులు అధికారికంగా ఎక్కడ ధృవీకరించబోయినా మనకందిన సమాచారం మేరకైతే వల్లభనేని వంశీ గారిని హైదరాబాద్లోనే ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే ప్రక్రియలు నిమగ్నమై ఉన్నారనేది తెలుస్తుంది. ఇప్పుడు గన్నవరం నుంచి గన్నవరం పోలీస్ స్టేషన్ నుండి వేరే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మరి ఆ రోజు గన్నవరం టీడీపీ కార్యాలయం కూల్చివేత ఘటనలో వంశీ పాత్ర ఏంటి, ఎవరి ప్రోద్బలంతో వంశీ టీడీపీ కార్యాలయాన్ని కూల్చివేసే పనిలో ఉన్నారు, మరి ఆ రోజు వైఎస్ఆర్సీపీలో మరి కీలకంగా ఉన్న వల్లభనేని వంశీ, మరి వైఎస్ఆర్సీపీ నాటి పెద్దలు ఎవరైనా ప్రోద్బలం ఉందా అని వాటి మీద కూడా ఆ కోణంలో కూడా వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు విచారించే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. మరి గన్నవరం నుంచి ఎక్కడ స్టేషన్కి తీసుకెళ్తారో తెలియదు, కానీ మరి వీళ్ళ యొక్క విచారణ అంటే వీళ్ళకి కావాల్సిన రాబట్టుకోవాల్సిన సమాచారం మొత్తం రాబట్టుకునే ప్రక్రియలో ఎక్కడ కూడా అందుబాటులో లేని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ సమాచారం రాబట్టుకుని ఆ తర్వాత మేజిస్ట్రేట్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుంది ఏపీ పోలీసులు. మరి మేజిస్ట్రేట్ గారి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది స్పష్టం కాకపోయినప్పటికీ కూడా వల్లభనేని వంశీ గారిని ఎప్పటి నుంచో అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎట్టకేలకు పోలీసులు ప్లాన్డ్గా పగడ్బందీగా అరెస్ట్ చేయడం జరిగింది. మరి కొడాలి నాని గారి పరిస్థితి ఏంటనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. మరి కొడాలి నాని గారిని కూడా అరెస్ట్ చేయడానికి మరి పోలీసులు ఇప్పటికే అనేక రకాలుగా వ్యూహాలుగా గాలింపు చర్యలు చేపట్టారు. మరి ఆయన మీద కూడా రకరకాల కేసులు ఉన్నాయి. మరి కొడాలి నాని, వల్లభనేని వంశీ కలిసి వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత పైన, ముఖ్యమంత్రి గారి పైన, అదేవిధంగా అంటే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన కూడా చాలా కీలక వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భాలు ఈ ఇద్దరు నాయకులు. ఇప్పుడు తొలి వికెట్లో ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. మరి కొడాలి నాని గారు నెక్స్ట్ కొడాలి నాని గారు అని చెప్పి బయట ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.